Sir, Ajay Sarathi ఇప్పుడు ఎక్కడ ఉండొచ్చు?
యాక్చువల్లీ ఇందులో
వన్ సెకండ్, సారీ సార్, చెప్పు.
ఇది మనం అనుకున్న చిన్న మ్యాటర్ ఏం కాదు. ఇందులో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
టెన్షన్ పడకండి, ఫీల్ కంఫర్టబుల్. అయ్యో, పెద్ద ఆయన ముఖాల మీద కూర్చోబెట్టారు.
మీరు వచ్చి పర్సనల్గా చూడాల్సినంత విషయం కాదు సార్, మేము చూసుకుంటాం.
I will handle it, sir.
Okay, ఏంటి ఈరోజు స్పెషల్? మీరందరూ తిన్నారా?
Can I get you breakfast, sir?
ఒక పని చేయండి, ఒక గాజు గ్లాసులో ఆవు పాలు తీసుకురండి.
Okay sir.
ఈ షో ఎప్పటి వరకు?
Um, So it will take another five hours.
Five hours, such long show అన్నమాట.
He's a bit of a tough guy, sir.
Tough guy.
Shall we go?
I take care of it, sir. ఈ ఆపరేషన్ పూర్తయ్యే వరకు నేను అక్కడే ఉంటా.
నేను ఇక్కడే ఉంటాను. పాపం, ఎంత బాధ కలిగితే ఒక మనిషి ఇదంతా చేస్తాడు కదా. అతనికి కావాల్సింది ఇచ్చేయండి.
సరే సార్.
సరేనా? వెళ్ళండి వెళ్ళండి.
Sir, I need to know more about Ajay Sarathi.
Sure. He is a nominated M P, సీఎంకి right hand. గాడ్సేకి వాళ్ళకి మధ్య ఉన్న ఇష్యూస్ ఏంటనేది మన నోటీస్కి రాలేదు.
ప్లీజ్.
So this is D G P Bharadwaj.
Hello sir.
Commissioner Pavan Acharya.
Hello sir.
It's Chief of Operations Chitra Ramachandran and Special Investigations Officer Vaishali. Negotiations team.
Hello sir. Sir, మనకి ఎక్కువ టైం లేదు sir, so let's proceed to the negotiation.
Yes.
Thanks. Godse గురించి మీ ఒపీనియన్ ఏంటి?
నాకు తెలిసినంత వరకు is a good businessman. ఇదంతా ఎందుకు చేస్తున్నాడో నాకు అర్థం కావట్లే.
ఈ ఆపరేషన్ అంతా మీ అండర్లోనే జరుగుతుందని విన్నాను. If I may ask, is there any special reason sir?
నన్ను ఇంట్రాగేషన్ కోసం పిలిచారా?
అయ్యో, అలా అర్థమైందా? Not at all my intention sir. మీ దగ్గర కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిస్తే కరెక్ట్గా డీల్ చేయొచ్చని. కొంచెం కూల్గా మాట్లాడతారా? కనెక్ట్.
విలన్ చాలా చక్కగా ఉన్నాడు కదా, లుకింగ్ హ్యాండ్సమ్.
మిస్టర్ అజయ్ సారథి, ఎలా ఉన్నారు?
ఫైన్. ఏం చేస్తున్నావు? సమస్యలు సాల్వ్ చేసుకోవడానికి ఇదొకటే మార్గం అనిపించిందా?
ఒక రోజంతా ఆలోచించాను, ఒక నెలంతా ఆలోచించాను, ఇదే కరెక్ట్ అనిపించింది.
సరే, ఏంటి నీ విష్? ఏం కావాలి నీకు? వీళ్ళని బయట పంపిస్తా, చెప్పు.
ఏ వాళ్ళందరూ అక్కడుంటే నీకేమైనా ప్రాబ్లమా?
No, not at all. చెప్పు.
మీరు చెప్పించేయకపోతే మనుషుల్ని చంపేస్తారా?
అంటే అది actually okay, cool. I settle everything as you wish.
As you wish. నా విష్ని చంపడానికి ఎందుకంత మారణకాండ చేశారు?
నువ్వేం చెప్పదలుచుకున్నావు నాకు అర్థం కావట్లే. నీ ఇండస్ట్రీ విషయాల్లో జరిగిన issues I set them right. Okay?
ఏమైనా మన అజయ్ సార్ది మంచి మాటకరు కదా.
అవును సార్.
ఇంకేదైనా ఉందా?
ఇంకేదైనా ఉందా అంటే శాలిని ఎందుకు చంపేశారు?
శాలినియా? శాలిని ఎవరు?
మీరు చంపేసిన శాలిని మీకు తెలీదా?
తెలీదు.
వైశాలి, శాలిని ఎవరో నీకు తెలుసా?
షాల్నియా? షాల్ని ఎవరో నాకెలా తెలుస్తుంది?
అరవై మూడు రోజుల క్రితం అంటే జనవరి థర్టీయత్ టీవీల్లో, పేపర్లో వీడు కుమ్మక్కైన మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ టైటిల్తో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. Hostage case. ఆ ఆపరేషన్కి నువ్వే నెగోషియేటర్గా వచ్చావు, గుర్తుందా?
It was a robbery case. ఆ రోజు జరిగిన షూటౌట్లో డెకాయిట్స్తో పాటు డెకాయిట్స్ చేతిలో హాస్టేజ్ కూడా చనిపోయారు.
Come again.
It was a robbery case. ఆ రోజు జరిగిన షూటౌట్లో డెకాయిట్స్తో పాటు డెకాయిట్స్ చేతిలో హాస్టేజ్ కూడా చనిపోయారు.
వీణ్ణి గుర్తుపట్టావా? వీణ్ణి ఎవడు పంపించాడో తెలుసా? నీ పక్కనే కూర్చున్న respected member of parliament. Everything was planned. Do you know that?
ఇలాంటి అబద్ధాలు చెప్పడం వల్ల నీకు వచ్చే ఉపయోగం ఏంటో I don't understand.
Vaishali, నేను అబద్ధం చెప్తున్నట్టు నీకు అనిపిస్తుందా?
నో.
నా మనీ, బిజినెస్, ఇండస్ట్రీ స్టాప్ చేసిన ఇంటర్నేషనల్ బ్యాంక్ లోన్స్ ఇవి నాకు ముఖ్యం కాదు. ఒక మంచి సదుద్దేశంతో వస్తే నా తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ వైఫ్తో పాటు ఒక భార్యని చేశారు కదా. D G P Bharadwaj,
Yes Mister Godse.
can you take him into custody?
Yes.
Is it an official statement?
Yes, it's official. మీరు డిమాండ్ చేసినా చేయకపోయినా it's my duty. Nobody is above the law.
అసలేం జరిగిందో నువ్వే చెప్పు.
అసలు ఏం జరిగిందో చెప్పాలంటే వన్ అవర్ లో నిజం news media head Punyamurthy, retired chief justice Ananthakrishnan, అలాగే ఈ నా కొడుకు లాస్ట్ ఎలక్షన్ లో సబ్మిట్ చేసిన నామినేషన్ పత్రాలతో పాటు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ ఇక్కడ ఉండాలి. That's my demand. One hour.
Go ahead. Tell them to move forward.
Sir, Godse demand చేసిన chief election commissioner and retired chief justice వస్తున్నారు sir.
Yes. Ah, shit!
Sir, they enter the island, sir.
Track and guide them immediately. Ask them to move forward.